హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణ ఏపీ సంబంధించి టెట్ డిఎస్సి అంశాలు మరి ఇతరత్ర అంశాలు చూసే ముందు తొలిసారిగా మన ఛానల్ చూస్తున్న మన అభ్యర్థులందరూ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక సర్కారీ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం ఒపీనియన్ సేకరిస్తున్న విద్యా కమిషన్, త్వరలో సర్కారు నివేదిక, నిపుణుల నుంచి భిన్నాభిప్రాయాలు, రిపోర్ట్ ఆధారంగా నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం. మరి వాస్తవానికి ప్రభుత్వ పాఠశాలలు అంటే ప్రైవేట్ పాఠశాలలు ధీటుగా ఉండాలంటే, అడ్మిషన్ పెంచాలంటే మరి ప్రస్తుత ట్రెండ్ ప్రకారం అన్ని స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం ఉంది కాబట్టి మరి గత ప్రభుత్వం కూడా సబ్ కమిటీ వేసింది. మరి ఈ ప్రభుత్వం కూడా విద్యా కమిషన్ రూపంలో నివేదిక కోరుతుంది. కానీ మరి ఇంకా పూర్తి స్థాయిలో కొన్ని స్కూళ్ళలో ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియం సంబంధించి మరి అన్అఫీషియల్గా ఎక్కడ కూడా అఫీషియల్గా ఇంగ్లీష్ మీడియం అని లేదు. బుక్స్ మాత్రం గత సంవత్సరం నుంచి మనకు ప్రింట్ అవుతున్న విషయం తెలిసిందే. బైలింగ్వల్కి సంబంధించి ఇంగ్లీష్ తెలుగు మీడియం సంబంధించి ప్రస్తుతం ఇంగ్లీష్ మీడియం మారాలంటే ఖచ్చితంగా ఉన్న టీచర్లు ఎక్కువ మంది 90% తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళే మనం ఉన్నట్టు వాస్తవం చెప్పుకోవచ్చు. మరి అంత ఇంగ్లీష్ ప్రావీణ్యం ఎవరికి లేదు కాబట్టి మరి ప్రభుత్వం అయితే నివేదిక రూపంలో కోరుతుంది ఏం చేయాలని. ఇక త్వరలో సర్కార్ నివేదిక. మరి ప్రభుత్వ పాఠశాల ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం వల్ల గ్రామీణ ప్రాంత విద్యార్థులు అంతర్జాతీయ స్థాయిలో పోటీపడే అవకాశం లభిస్తుంది, పేద విద్యార్థులకు ఒక గొప్ప అవకాశం అని కొందరు అభిప్రాయపడుతున్నారు. అంటే మనము ఆ బుక్స్లో ఉన్న ప్రకారం తెలుగు ఇంగ్లీష్ మీడియం ప్రకారం అయితే ప్రజెంట్ ఉంది. మరి వాటి ప్రకారమే ప్రస్తుతం అయితే విద్యా సంవత్సరం నడుస్తుంది. ఇక సిలబస్ కమ్యూనికేషన్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలపై గతంలో విద్యా కమిషన్ ఒక నివేదిక ఇచ్చింది. మొత్తం స్టేట్ వైజ్గా 4235 ప్రభుత్వ పాఠశాల ఒక్క టీచరే ఉన్నట్టు నివేదిక, అంటే సింగిల్ టీచర్ సంబంధించినవి. మరి 13,930 ప్రభుత్వ ప్రాథమిక బడుల్లో 50 లోపే విద్యార్థులు ఉన్నారని తెలిపింది. అంటే ఎక్కువ మరి గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంత్ అనేది చాలా దారుణంగా పడిపోతున్న విషయం సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక 2024-25 విద్యా సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలలో తెలుగు మీడియంలో 53,559 మంది విద్యార్థులు పరీక్షకు హాజరైతే మరి 44,690 మంది పాస్ అయ్యారు అని ఇవ్వడం జరిగింది. అది ఇంగ్లీష్ మీడియంలో మరి ఇక్కడ చూస్తే మనకు 4,30,135 మంది పరీక్షకు హాజరయ్యారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఇంగ్లీష్ ప్రయారిటీ గుర్తించాలని ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే రాబోయే రోజులు మనకు తెలుస్తుంది. మరి పూర్తి క్లారిటీ సంబంధించి మొత్తానికైతే ఒకేసారి ఎక్కడ కూడా ఎత్తేయరు. ఖచ్చితంగా తెలుగు మీడియం అనేది ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం కొన్ని స్కూల్లో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఇక మోడల్ ప్రిన్సిపల్ పీజీటీ పోస్టులు, ఇక మల్టీ జోన్ అంటే ఈ మోడల్ స్కూల్ సంబంధించి ప్రిన్సిపల్ పోస్ట్ కావచ్చు, మరి పీజీటీ పోస్టులు ఇక మల్టీ జోన్ సంబంధించి ఇవ్వడం జరిగింది. త్వరలో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అమలు ఉత్తర్వులు. రాష్ట్రంలోని మోడల్ స్కూల్లో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ 2018 ప్రకారం టీచింగ్ పోస్టుల కేడర్ స్థాయిలో మార్పులు రానున్నాయి. ప్రస్తుతం ప్రిన్సిపల్ పోస్ట్ మాత్రమే స్టేట్ లెవెల్ పోస్ట్ ఉండగా మరి పీజీటీ అంటే పీజీటీ కావచ్చు, మరి టీజీటీ అంటే ట్రైన్ గ్రాడ్యుయేషన్ టీచర్ కావచ్చు, మరి పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్ కావచ్చు, పీజీటీ టీజీటీ సంబంధించి పోస్టులు జోనల్ పోస్టులుగా ఉన్నాయి. అయితే రాష్ట్రపతి ఉత్తర్వులను అమలు చేస్తే principal PGT post multi zone పోస్టులుగా, TGT post zonal పోస్టులుగా మారనున్నాయి. అంటే టీజీటీ పోస్టులు యాజ్ టీజ్గా జోనల్ పోస్టులో ఉండనున్నాయి, గురుకుల సేమ్ గురుకులాగే. మరి పీజీటీ మాత్రం ఇక్కడ మరి జోనల్ నుంచి మల్టీ జోన్గా మారనున్నట్టు ఇక్కడ జరిగింది. టీజీటీ పోస్టులు జోనల్ పోస్టులుగా మారనున్నాయి. దాదాపు విద్యాశాఖలోని అన్ని విభాగాలు ఇప్పటికే మార్పులు కాగా మోడల్ స్కూల్ సంబంధించి దీన్ని త్వరలో అమలు చేయనున్నారు. దీని అమలు కోసం స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదన పంపించారు.
త్వరలోనే అధికారిక ఉత్తర్వులు రానున్నాయి. ఇక మనం చూస్తే గతంలో చెప్పుకున్నాం, ఖచ్చితంగా మోడల్ స్కూల్ సంబంధించి 1000 నుంచి 1500 ఖాళీలు ఉన్నాయని ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. మరి జీవో 317 అమలు చేయనున్నారు. ప్రెసిడెన్సీ ఆర్డర్ వచ్చిన తర్వాత సొంత మల్టీ జోన్ జోనల్ పరిధిలో కాకుండా ఇతర ప్రాంతాల్లో ఉంటే వారిని వారి ప్రాంతాల్లో బదిలీ చేయనున్నారు. కాగా రాష్ట్రంలో 194 మోడల్ స్కూల్ ఉండగా వాటిలో 3880 శాంక్షన్ పోస్టులు ఉంటే వాటిలో అంటే వీటికి సంబంధించి 2808 మంది పనిచేస్తుండగా 1072 ఖాళీగా ఉన్నాయి. ప్రిన్సిపాల్ పోస్టులు 194లో 99 మంది పనిచేస్తుండగా 95 వేకెంట్ ఉన్నాయి. పీజీలో 2526 శాంక్షన్ పోస్టులు ఉండగా 1958 మంది పనిచేస్తున్నారు. టీజీటీ పోస్టులు 1164 ఉండగా 750 మంది పనిచేస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా మనం. మరి మొత్తానికి ప్రిన్సిపల్ పోస్టులు 95 ఖాళీలు ఉన్నాయి. పీజీటీకి సంబంధించి దాదాపు మనకి ఇక్కడ 600 వరకు 550 వరకు ఖాళీలు ఉన్నాయి. ఇక్కడ టీజీటీకి సంబంధించి మరి 1164 శాంక్షన్ ఉంటే 753 మంది పనిచేస్తున్నారు. దాదాపు ఇక్కడ ఒక 400 పోస్ట్ ఖాళీ ఉన్నాయి. మొత్తానికి 1000 పోస్టులు ఖాళీ ఉన్నాయి మనకు మోడల్ స్కూల్ సంబంధించి. ఖచ్చితంగా దీనిపైన కూడా మనకు నోటిఫికేషన్ త్వరలో ఇస్తామని గతంలో అధికారులు మనకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రిప్రజెంటేషన్ మనం ఈసారి ఇచ్చినప్పుడు మోడల్ స్కూల్ సంబంధించి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక కొత్తగా 1000 బడుల్లో ప్రీ ప్రైమరీ వచ్చే అకాడమిక్ ఇయర్ ప్రారంభం. సర్కారు బడుల్లో పెరగనున్న ఎన్రోల్మెంట్ సహకరించాల్సిందిగా కేంద్రాన్ని కోరిన రాష్ట్ర ప్రభుత్వం. అంటే అంగన్వాడీ సంబంధించి మరి కేంద్ర ప్రభుత్వంలో పరిధిలో ఉంటుంది కాబట్టి మరి ఖచ్చితంగా 1000 ప్రాథమిక బడుల్లో ఈసారి ప్రీ ప్రైమరీ మేము స్టార్ట్ చేస్తున్నామని మరి రాష్ట్ర విద్యాశాఖ తరఫున కేంద్ర విద్యాశాఖకు నివేదిక పంపడం, ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వాలని ఇక్కడ కోరడం జరుగుతుంది. మరి అంగన్వాడీ పిల్లల క్లాసులు అన్నట్టు ఇక్కడ అలాగే కేంద్ర మాధ్యమంలో 362 బళ్ళు మొత్తం సమగ్ర శిక్ష కింద 250 స్కూళ్ళు గతేడాది ప్రారంభమయ్యాయి. వీటికి ఏటా 2,000 లక్షల చొప్పున కేంద్రం అందిస్తుంది. అంటే ఏటా 2 లక్షల చొప్పున. మరొక పిఎంశ్రీ కింద కొనసాగుతున్న మరో 112 స్కూళ్ళు ప్రీ ప్రైమరీ క్లాసులు నడుస్తున్నాయి. మొత్తానికైతే ఇది ఓవరాల్ ఇవ్వడం జరిగింది. మరి ప్రీ ప్రైమరీ కష్టం గత కొంతకాలంగా మన రాష్ట్రంలో చర్చ జరుగుతున్న విషయం తెలిసిందే. ఇక మినీ అంగన్వాడీ టీచర్లకు ప్రమోషన్లు, 3989 మందికి మెయిన్ టీచర్లకు పదోన్నతి. రాష్ట్రంలో పనిచేస్తున్న 3989 మంది మినీ అంగన్వాడీ టీచర్లకు మెయిన్ అంగన్వాడీ టీచర్లకు ప్రభుత్వం ప్రమోషన్ ఇచ్చింది. మరి రాబోయే రోజుల్లో మనకు అంగన్వాడీ పోస్టులు కూడా నోటిఫికేషన్ వెళ్ళే అవకాశం ఉంది. కానీ పూర్తిగా ఇది గ్రామీణ ప్రాంతానికి సంబంధించి ఎక్కువ ఉంటాయి కాబట్టి అందులో కేవలం మహిళలకే ఉంటాయి. ఖచ్చితంగా మహిళలకు సంబంధించి మాత్రమే, ఆ ఊరు సంబంధించి ఉన్న వారికి మాత్రమే ఇది అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. మరి మనకు ప్రీ ప్రైమరీ స్కూల్ మాత్రం ఖచ్చితంగా నిరుద్యోగులకు అవకాశం ఇవ్వాల్సిందిగా మనం కూడా ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ అంగన్వాడీ కాకుండా ప్రీ ప్రైమరీ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మనకు నిరుద్యోగ లాభం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇంకా జాబ్ క్యాలెండర్ ప్రకారం జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్, ఆర్థిక శాఖ అనుమతితో త్వరలో రెండు నోటిఫికేషన్లు. ఖాళీల వివరాలపై కొత్త సీఎస్ రామకృష్ణారావు కసరత్తు. పోలీస్ శాఖలోను ఖాళీల భర్తీ, వివిధ విభాగాల్లో భారీగా మరి పదవీ విరమణలు. మొత్తానికైతే రీషెడ్యూల్ చేస్తారంటే ఎస్సీ వర్గీకరణ, బీసీ అంశాల నేపథ్యంలో మరి జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేస్తాం గత కొంతకాలంగా ఊహాగానాలు చెల్లవుతున్న నేపథ్యంలో మరి గతంలో ఇప్పటికే 55,000 ఉద్యోగాలకు సంబంధించి ఇవ్వడం జరిగిందని, త్వరలోనే మరికొత్త నోటిఫికేషన్లకు ఆమోదించడం జరుగుతుందని ఇక్కడ మరి ఎస్సీ వర్గీకరణతో ఆయన ప్రక్రియ అన్నట్టు. అలాగే గ్రూప్స్, పోలీసు గురుకుల ఉద్యోగాలు ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్లో పోలీసు విభాగంలో నియామక ప్రక్రియ మొదలవ్వాలి. మేలో గ్రూప్ 2, జూలైలో గ్రూప్ 3 ఇవ్వాలి. అలాగే ఫిబ్రవరిలో మరి షెడ్యూల్ చేసిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ జారీ చేయాలి.
వీళ్ళు ఓవరాల్ గురుకుల్ టీజీపీఎస్సీ మీద రాశారు. మన డిఎస్ సంబంధించి స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఇక్కడ న్యూస్ ఇవ్వలేదు. అభ్యర్థులు అయితే ఏం గందరగోళ పడే అవసరం లేదు, ఖచ్చితంగా డిఎస్సి కూడా ఉంటుంది. అంటే మనకు ఒకసారి జాబ్ సంబంధించి పర్మిషన్ ఇచ్చినప్పుడు అన్ని నోటిఫికేషన్ వచ్చినప్పుడు డిఎస్సి కూడా వస్తుంది. అంతేగాని ఒక ఓన్లీ ప్రభుత్వం అంగన్వాడీ ఇప్పుడు ఇవ్వాలనుకుంటే మాత్రం ప్రజెంట్ అంగన్వాడీ వస్తుంది. మిగతా నోటిఫికేషన్ సంబంధించి ఎక్కడ కూడా ప్రభుత్వం ఇంకా అధికారికంగా ఇంతవరకు ఏ నోటిఫికేషన్ కూడా ప్రకటన చేయలేదు. ప్రస్తుతం అయితే group 1, group 2, group 3 ongoing process కాబట్టి ఖచ్చితంగా పోస్టింగ్ అయిపోయినాక ఇంకో పోస్టింగ్ ఇస్తారు. ఆ పోస్ట్ ఉండగా కొత్త నోటిఫికేషన్ ఇవ్వరు. డిఎస్ సంబంధించి అయితే ఎలాంటి వివాదాలు లేవు. ఖచ్చితంగా మరి కొత్త నోటిఫికేషన్ సంబంధించి 6,000తో పాటు పదవీ విరమణ ఖాళీలు, ప్రమోషన్ ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. గురుకులు ఇవ్వాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఇక ఎప్పుడు ఏ పరీక్ష స్పష్టత ఉన్న ప్రభుత్వం. ఇక మరి ఆర్టీసీ ఖాళీలు కూడా మనకు ఆల్రెడీ గతంలో ప్రకటించారు. ఆర్టీసీ శాఖ మంత్రి కూడా త్వరలో వస్తుందని. ఇక్కడ 14,000 పోస్టులు సంబంధించి అంగన్వాడీ పోస్టులు, మరి 4,000 3,000 పోస్టులు ఆర్టీసీ, హెల్త్ డిపార్ట్మెంట్ 4,000 పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇక ఈ మూడు విభాగాలు అయితే మరి తొలి విడతలో ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ నిరుద్యోగులకు ఊరటనిచ్చే శుభవార్త అన్నట్టు ఇక్కడ ఖచ్చితంగా మనకైతే మన డిఈడి బీడబ్ల్యూడీకి అయితే ఖచ్చితంగా డిఎస్సి వస్తున్నాయి శుభవార్త. డిఎస్సి కావచ్చు, గురుకుల పోస్టులు, మోడల్ స్కూల్ కావచ్చు, మరి ఇవన్నీ వస్తున్నాయి మనకు శుభవార్త చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రభుత్వం వెంటనే మనకి డిఎస్సి సంబంధించి కూడా మరి అప్డేట్ త్వరగా ఇస్తే బాగుంటుంది. ఇక ప్రస్తుతం అయితే మరి టెట్ ప్రక్రియ వచ్చే నెల మనకు 15 నుంచి మనకు టెట్ పరీక్ష ప్రారంభం కాబోతున్నాయి. మరి ఈ నెల మనకు ఒక వారం రోజుల్లో ఏపీ సంబంధించి డిఎస్సి ప్రక్రియ కూడా అప్లికేషన్ ప్రక్రియ ముగుస్తుంది కాబట్టి ఖచ్చితంగా అప్లై అయిన వాళ్ళందరూ అప్లై చేసుకోవాల్సింది మనం కూడా కోరడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.